Andhra Pradesh Industrial Infrastructure Limited Kakinada zonal manager ఆధ్వర్యంలో నేడు ఇండస్ట్రియల్ ఏరియాలో అభివృద్ధి పనులు ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలను మా కాకినాడ జిల్లా స్పెషల్ కరెస్పాండెంట్ నానాజీ అందిస్తారు. Right, good morning Nanaji. Industrial ఏరియాలో జరగనున్న ఈ అభివృద్ధి పనులకి ఎంత వ్యయం అయ్యే అవకాశం ఉంది?
Thank you Raj Kumar. అయితే ఈ రోజు కాకినాడలో ఏదైతే ఇండస్ట్రియల్ సంబంధించి ఒక అభివృద్ధి కార్యక్రమం, అది రాబోయే కంపెనీలకి మరింత ఊపందుకుంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏపీఐఐసి, ఈ ఏపీఐఐసి సంబంధించి అక్కడ ఏదైతే మనకి ఇండస్ట్రీస్ వస్తాయో ఇండస్ట్రీకి సంబంధించిన అక్కడ కావాల్సిన వాటర్ కానీ, రోడ్డు కానీ, అలాగనే లైటింగ్ కానీ, ఈ వీధి దీపాలు కానీ, లేదా డ్రైనేజ్ సిస్టమ్, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడంలో ఏపీఐసిసి కీలక పాత్ర. ఏపీఐసిసి అదంతా కూడా తయారు చేసి ఎవరైతే ఇండస్ట్రియల్కి వస్తారో వాళ్ళకి రెడీ చేసి పెట్టాలి. అయితే వాకలపూడికి సంబంధించి చూసుకుంటే పారిశ్రామిక రంగంగా ఈ యొక్క కాకినాడకి సంబంధించి వాకలపూడి, ఇలాగే ఏపీఐసి కాలనీ ఇదంతా కూడా చాలా వరకు కూడా ఆయిల్ తోటి, అలాగనే ఈ దీంతో, ఎందుకంటే సముద్ర తీర ప్రాంతం ఉన్నదో ఈ ఓడల రేవు ఉన్నది కాబట్టి ఇక్కడంతా కూడా ఒక ఆయిల్ కంపెనీస్ కానీ చాలా చాలా కంపెనీస్ ఉన్నాయి. అలాగనే ఓఎన్జీసీ ప్రధానంగా ఓఎన్జీసీ ప్రధాన కార్యాలయంలో ఈ రోజు ఫౌండేషన్ వేస్తా ఉన్నారు. స్థానిక ఎమ్మెల్యే పంతం నానాజీ గారు ఆధ్వర్యంలో ఈ రోజు ఫౌండేషన్ వేస్తా ఉన్నారు. ఇది రాబోయే దాదాపు 2 కోట్లకు సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా రెడీ చేయడానికి ఈ రోజు సిద్ధం చేశారు. అక్కడ ఉన్న రోడ్ నెంబర్ 8, 9, అలాగనే 3వ నెంబర్ రోడ్లో ఈ రోడ్లన్నీ కూడా బాగా తయారు చేసి, అలాగే ఎవరైతే ఔత్సాహికులు ఉన్నారో, ఎవరైతే ఇండస్ట్రీస్ తీసుకొస్తారో వాళ్ళందరికీ కూడా రెడీ చేసి పెడతారని మనకి సమాచారం. అలాగనే ఈ రోజు ఈ అభివృద్ధి కార్యక్రమంతో రాబోయే ఇండస్ట్రీస్ కి, అలాగనే ఏదైతే పారిశ్రామిక రంగంలో ఎవరైతే అభివృద్ధి చెందాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేసి చాలా ఉపయోగపడుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు.
ఓకే రైట్ నానాజీ,
ఎందుకంటే ఈ సముద్ర తీర ప్రాంతాల
ఓకే నానాజీ, ఇక ఈ ఆయిల్ కంపెనీతో పాటు ఇంకా ఏ ఏ పనులకు శంకుస్థాపన చేస్తున్నారు? అలాగే ఇక ఎంతమందికి దీని ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి?
సహజంగా ఈ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఈ కంపెనీస్ అంతా కూడా చాలా మందికి ఉపాధి, ఇప్పటికే చాలా మందికి ఉపాధి అవకాశాలుగా కాకినాడ ఉన్నదని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వివిధ కంపెనీస్ అంటే దాదాపు మైగ్రేట్స్ కూడా ఇక్కడ ఉంటా ఉంటారు. వివిధ దేశాల నుంచి కానీ వివిధ రాష్ట్రాల నుంచి కానీ ఎంతో మంది ఆయిల్ కంపెనీలో అంటే రిగ్గింగ్ లో కానీ అలాగనే దీంట్లో పనిచేయడానికి వస్తూ ఉంటుంటారు. అదే రకంగా ఈ స్థానికులుగా ఎవరైతే ఉన్నారో ఈ స్థానికులంతా కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా ఈ పోర్ట్ ఏరియాలో అనేక వేలాది మందికి ఉపాధి ఉండదని మనం అనుకోవచ్చు. అలాగనే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేయడం బట్టి అక్కడ కొత్త కొత్తగా ఎవరైతే కంపెనీలు ఉన్నాయో వాళ్ళందరికీ రెడీ చేసినట్లు లెక్క. ప్రతి ఒక్క కంపెనీకి కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేనిదే అక్కడ ఉన్న డిఐసి కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బేస్ చేసుకుని లోన్లు అనేవి ఇస్తాయి. ఈ గవర్నమెంట్ కూడా ఏదైతే ఈ లోన్లు ఇవ్వాలో వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేసి పెడుతుంది. అలాగనే దానికి సంబంధించింది కూడా ముందడుగు వేసింది. ఒక కొలాబరేట్ అయ్యి చేస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఏదైతే ఏపీఐసిసి ఉన్నదో ఏపీఐసిసి, అలాగనే తర్వాత డిఐసి, అలాగే ఎంఐఎస్ఎంఈ తీసుకోవడం కానీ, అలాగే పొలిటికల్ కానీ నాయకులు కానీ వీళ్ళందరూ కూడా ఒక కమిటీ కింద వేసుకుని ఒక అండర్స్టాండింగ్ గా ఎవరైతే ఒకవేళ కానీ మన మనీ ఉంది కానీ లేదంటే ఒకవేళ ఔత్సాహికులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కానీ చిన్న చిన్న ఇండస్ట్రీస్ పెట్టడానికి కానీ ఇప్పుడు మనకు ముందుందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్నదో ఎవరైతే ఔత్సాహికులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి రాష్ట్రంలో ఎక్కడైతే ఈ యొక్క పారిశ్రామిక ఈ జోన్లు ఉన్నాయో ఈ జోన్లో పెట్టుకోవడానికి మంచి సుఖమైన ఉందని మనం చెప్పుకోవచ్చు. చాలా మందిని కూడా ఎంకరేజ్ చేస్తుంది. సహజంగా యువత అందరూ కూడా జాబ్లే కాకుండా ఇలాగ పారిశ్రామిక రంగంలోకి కానీ యువత కానీ అడుగు వేస్తే కనుక వాళ్ళ అద్భుతాలు సృష్టించవచ్చు అనేది మనకి కూటమి ప్రభుత్వం ఇక్కడ చేస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు.
ఓకే నానాజీ,
ఎందుకంటే ఇక్కడ ఏదైతే చెప్పండి.
ఇక ఈ అభివృద్ధి పనుల వల్ల అక్కడి స్థానికులు కానీ యువత కానీ ఏం చెప్తున్నారు?
ఈ అభివృద్ధి పనుల వల్ల చాలా వరకు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇది డే బై డే దాదాపు బీచ్ నుంచి చూసుకుంటే కనుక ఇటు వాకలపూడి వెళ్ళేది కానీ, లేదంటే ఇలా వలసపాకలు వచ్చేది కానీ, అలాగే అచ్చంపేట వెళ్ళేది కానీ, ఈ రోడ్లన్నీ కూడా చాలా వరకు మరమ్మతులు చేయవలసి ఉన్నది. అక్కడ పూర్తిగా డస్ట్ తోటి చాలా డస్ట్ తోటి కూడి ఉంటది. అలాగే అక్కడ అంతా కూడా ఈ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఉంటది, ఈ లారీల ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఉంటది కాబట్టి రోడ్లన్నీ కూడా పాడైపోయిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ రోడ్డు వైపు వెళ్ళాలంటే వరకు చాలా వరకు భయపడతారు. అలాంటిది ఆ రోడ్లన్నీ కూడా ఈ రోజు చూసుకుంటే కనుక మొత్తం అంతా బాగు చేయడానికి, అలాగే రోడ్లు వేయడానికి కానీ, అలాగనే విద్యుత్ దీపాలు వెలిగించడానికి కానీ, అక్కడ ఉన్న డ్రైనేజీలు తీయడానికి కానీ, మొత్తం అంతా కూడా దాదాపు 2 కోట్ల వ్యవధితోటి అంటే 1,79,00,000తోటి ఈ యొక్క పనులు చేపడుతున్నారు మనం చెప్పుకోవచ్చు. త్వరితగతిన అతి తొందరగానే ఈ యొక్క పనులు కూడా పూర్తి చేసుకుని రాబోయే ఇండస్ట్రీస్ కానీ ఆహ్వానిస్తే కనుక ఏ ఇండస్ట్రీస్ పెట్టినా సరే కానీ వందలాది మంది యువతలందరూ కూడా దాంట్లో జాయిన్ అయ్యి వాళ్ళ కుటుంబాలు పోషించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగనే వివిధ ప్రాంతాల నుంచి దాదాపు ఇక్కడ చూసుకుంటే కనుక ఈ పోర్ట్ ఏరియాలో ఈ ఒరిస్సా నుంచి, అలాగనే బెంగాల్ నుంచి, అలాగే కేరళ నుంచి వివిధ ప్రాంతాల నుంచి మైగ్రేట్ అయ్యి వస్తూ ఉంటారు. అలాగనే ఇక్కడ ఉన్న ఫిషింగ్ సంబంధించిన ఇండస్ట్రీస్ కానీ, అలాగనే ఏదైతే ఇవి ఉన్నాయో ఈ ట్రాన్స్పోర్ట్, ఎక్స్పోర్ట్, అలా ఈ అయితే ఈ ఇండస్ట్రీస్ ఏ అయితే ఉన్నాయో ఆ ఇండస్ట్రీస్ అంతా కూడా కాకినాడ వేదికగా ఉన్నదని మనం చెప్పుకోవచ్చు. రాబోయే రోజుల్లో మరిన్ని అద్భుతాలు సృష్టించవచ్చు కూడా దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.
Okay, thank you for your updates Nanaji.